కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడుస్తుంది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడుస్తుంది దేశంలో నరేంద్ర మోడీ మీద కొద్ది పార్టీ స్పష్టంగా కొద్ది పార్టీ వ్యతిరేకత అనేది స్టార్ట్ అయింది గత ఎన్నికలలో అది మనం అందరం చూసాం రాన్ రాను పెరుగుతుంది సో కాంగ్రెస్ జాతీయ పార్టీ నడపడానికి కావాల్సిన నిధులకు సంబంధించిన కొరత వంద శాతం ఉంది ఎందుకంటే గత ఎన్నికలలో బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ ఏం చేసినాడ్రా అంటే కాంగ్రెస్ పార్టీ అకౌంట్లు అన్నిటిని ఫ్రీజ్ చేసిండు సో కాంగ్రెస్ పార్టీ దానికి నడవడానికి కావాల్సిన డబ్బులు అనేటివి అందుబాటులో లేవు సో వాళ్ళకి అందుబాటులో ఉన్న బంగారు బాతు లాంటి రాష్ట్రాలు రెండే రెండు పెద్దవి అవి ఒకటి కర్ణాటక రెండు తెలంగాణ కర్ణాటకలో బీజేపీ పార్టీతో అక్కడ ఉన్న ప్రభుత్వం అనేక ఇబ్బందులు పడుతుంది అక్కడ నుంచి పైసలు వచ్చే పరిస్థితి లేదు బీజేపీ కేంద్రంలో ఉంది అదే బీజేపీ కర్ణాటకలో అపోజిషన్లో ఉంది అక్కడున్న కాంగ్రెస్ పార్టీని ముప్పుతిప్పలు పెడుతుంది సో కర్ణాటక నుంచి డబ్బులు వచ్చే అవకాశాలు తక్కువగా ఉన్నందువల్ల తెలంగాణ నుంచే కాంగ్రెస్ పార్టీ నడపడానికి కావాల్సిన నిధులన్నీ కూడా తెలంగాణ నుంచే హైకమాండ్కి పోవాలి ఇక్కడ ఆశ్చర్యం అని మనం అంటున్నప్పటికీ కూడా ఒక సిల్లీ మ్యాటర్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఒక నేచర్ ఉంది ఆ నేచర్ ఏంటా అంటే ఢిల్లీకి వీళ్ళు గులాములు ఢిల్లీకి వీళ్ళు బానిసలు ప్రభుత్వం ఏర్పడిన ఎనిమిది నెలల కాలంలోనే రేవంత్ రెడ్డి ఇరవై సార్లు ఢిల్లీకి వేయ ప్రజల సొమ్ముతోని ప్రజలు ట్యాక్సులు కట్టి ఒక షాంపూ దగ్గర నుంచి ఒక బంగారము ఇంకా మరేదైనా కొనే అంతవరకు ప్రతి ఒక్కడు తన చెమటను ట్యాక్స్ రూపంలో ప్రభుత్వానికి కడితే ఆ సొమ్మును తీసుకొని రేవంత్ రెడ్డి ఇరవై సార్లు ఢిల్లీ పర్యటన చేసిండు పేరుకు తెలంగాణ ప్రయోజనాల కోసం కేంద్ర మంత్రులను కలుస్తాము అక్కడున్న అధికారులను కలుస్తాము ప్రధానమంత్రిని కలుస్తాము అని చెప్పి ఆయన చెప్పినప్పటికీ నిగూఢంగా దాని వెనుకల తెర వెనుకల జరిగే అసలు ముచ్చట్లేందంటే పోవాలి సోనియా గాంధీని కలవాలి రాహుల్ గాంధీని కలవాలి మల్లికార్జున ఖర్గేని కలవాలి వీళ్ళు ముగ్గురు అపాయింట్మెంట్ ఇవ్వకపోతే వీళ్ళ ముగ్గురికి ఎవరైతే అపాయింట్మెంట్ ఇప్పించగలరో ఆ బోసురాజు లేదంటే ఈయనను పీసీసీ చేసిన మాణిక్యం ఠాగూరో లేదంటే సీఎం చేద్దానికి ఉపయోగపడ్డ మాణిక్యరావు ఠాక్రేను కిస్వాన్ టోల్ అని కలవాలి వాళ్ళతో మంచిగా చేసుకోవాలి అధిష్టానంతో అపాయింట్మెంట్లు తీసుకొని మాట్లాడుకోవాలి అయితే ఎందుకు మాట్లాడాలనే ఒక ప్రశ్న కూడా వస్తుంది ఇరవై సార్లు ఢిల్లీకి పోవాల్సిన అవసరం ఏంటి రేవంత్ రెడ్డికి అనే ఒక ప్రశ్న మనకు తలెత్తుతుంది అయితే మిత్రులారా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అది అస్థిరతలకు చిరునామాగా ఉంటుంది ఎప్పుడు స్టెబిలిటీ అనేది ఉండదు అందులో ప్రతి ఒక్కడు ముఖ్యమంత్రి క్యాండిడేటే గతంలో మనం చూసినాం ఇలా పది సంవత్సరాలు అదే కూర్చుని పట్టుకొని కూర్చుంటానని రేవంత్ రెడ్డి అంటున్నాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నా నాలుక మీద మచ్చలు ఉన్నాయి సో నువ్వు ముఖ్యమంత్రి అవుతావు అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డిని అంటున్నాడు ఈ ముఖ్యమంత్రుల పంచాయతీ ఈ కుర్చీల లొల్లి ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలో సర్వసాధారణంగా ఉంటుంది ఇక మరి ఢిల్లీలో ఇన్ఫ్లుయెన్స్ విషయంలో చూసుకుంటే మరి వీళ్ళందరూ సీనియర్ లాయ్ వీళ్ళందరికీ కాస్త ఎక్కువ పట్టు ఉంటుంది ఈయన ఆగ ఈయన టీడీపీలకు వెళ్ళి వచ్చే ఈయన ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి అనే అనేటి ఆయన టీడీపీల నుంచి వచ్చే సరే వ్యక్తిగతంగా ఆయన ఏదైతే కేసీఆర్ని తిట్టడము మా ఒకే ఏకధాటిగా దాడి చేయడము ఇవన్నీ చూసి కొంతమంది ఒక సెగ్మెంట్ ఆఫ్ పీపుల్ ఆయనను ఇష్టపడ్డాగానే పూర్తిస్తాయి కాంగ్రెస్ పార్టీలో ఆయన అంటే అనుకూలత లేదన్న విషయం అందరికీ తెలుసు ఆ సీటు కోసం ఒక బయటికి కనిపించని కంటికి కనిపించని పోటీ కుట్రలు కుతంత్రాలు కాంగ్రెస్ పార్టీలో నిత్యం జరుగుతూనే ఉన్నాయి ఇది కాదన్నట్టు నా వర్గం ఓడికి నేను మంత్రి పదవి ఇప్పించుకుంటా నా వర్గం ఓడికి నేను మంత్రి పదవి ఇప్పించుకుంటా లేదు లేదు మనం మనం తణుకు సావాలి పక్కనోడు లాభపడతారని చెప్పి ఇంకొకడు ఇట్లా ఈ విధమైన కుట్రలు అనేవి నడుస్తున్నాయి ఓవరాల్గా సిచ్యువేషన్ ఏడు దాకా దాపురించిందిరా అంటే అధిష్టానం ఈయన ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏదైతే రేవంత్ రెడ్డి తెలంగాణలో చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల కొంచెం కోపంగా ఉన్నట్లు నేషనల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి రాహుల్ గాంధీ ఏమో పార్టీ ఫిరాయింపులు ఉండకూడదు అటువంటి పనులు చేసే వాళ్ళకి శిక్షలు వేయాలి నేను ప్రధానమంత్రిని అయితే అక్కడ వ్యతిరేకంగా పార్టీ ఫిరాయింపులకు వ్యతిరేకంగా పార్లమెంట్లో ఒక చట్టాన్ని తీసుకొస్తా అని చెప్పి ఆయన చెప్తాడు ఇక్కడేమో ఏదైతే రాహుల్ గాంధీ మాట్లాడుతాడో అది పూర్తిగా బద్ద వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి తెలంగాణల కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యేలను చేర్చుకుంటాడు ఇతర పార్టీల నుంచి ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి చేరినప్పటికీ ఇతర పార్టీ బీజేపీ అయినా అక్కడ నుంచి రాకున్నా కానీ పార్టీ ఫిరాయింపులను రేవంత్ రెడ్డి ప్రోత్సహిస్తున్నాడు ఆయన అభయహస్తం అని ఒక మేనిఫెస్టోని ప్రకటించిండు ప్రజలందరినీ మోసం చేసిండు మాయా మాటలు చెప్పిండు నమ్మిర్రు అధికారం ఇచ్చారు ఇవాళ నువ్వు ఇవాళ రుణమాఫీ మోసమైనప్పటికీ హామీల అమలులో జరుగుతున్న జాపమైనప్పటికీ ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత ఉంది రేవంత్ రెడ్డికి వ్యతిరేకత ఉంది అన్న విషయం అధిష్టానానికి స్పష్టంగా తెలుసు కాబట్టి రేవంత్ రెడ్డి ఇరవై సార్లు ఢిల్లీకి పోయి అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నాడు మరి ఒట్టిగానే పోయి అయా నేను మంచిగా చేస్తా నమస్తే రాహుల్ గాంధీ గారు అంత బాగుంది తెలంగాణలో నేను చూసుకుంటాడు అవ్వుకుంటారా వాళ్ళు ఇవ్వాలి సంచులు ఇవ్వాలి వాళ్ళకు సంచులు ఇయ్యాలే కాళ్ళు మొక్కాలే అప్పుడు కానీ ఆ సీఎం సీటు ఆయనకు మిగలదు పైగా గొప్పగా చెప్పుకొని బల్ల జరిచి మరి పదేండ్లు ఉంటా నేను పదేండ్లు ఈ కుర్చీలో నేను కూర్చుంటానని బలంగా చెప్పిండు కాబట్టి దానికి తగ్గ మూటలు కూడా ఇయ్యాలి సో అందులోకెళ్ళి వచ్చిన ప్లానే ఈ హైడ్రా ఈ హైడ్రా అనేది గమనిస్తే డబ్బులు ఉన్నవాళ్ళు వాళ్ళు కొన్ని అక్రమ నిర్మాణాలు చేస్తారు డబ్బులు ఉన్న వాళ్ళైనా కానీ రాజకీయ నాయకులైనా కానీ కొంత అంతో ఇంతో పలుకుబడి ఉన్న వాళ్ళైనా కానీ వాళ్ళ యొక్క రాజ విలాసాల కోసమో లేదా వాళ్ళ పేరు ప్రతిష్టల కోసమో కొన్ని చోట్ల కొన్ని నిర్మాణాలు చేస్తుంటారు అవి చట్టం పరిధిలోకి రావు చట్టాన్ని మీరు ఖచ్చితంగా చేస్తారు అటు అసంటే కొన్ని వందల ఫామ్ హౌజులు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి చెందిన పొంగులేటి రెడ్డి అయినా కానీ కేవీపీ రామచంద్రరావు అయినా కానీ పట్నం మహేందర్ రెడ్డి అయినా కానీ ఇతర వి సిక్స్ తెలంగాణ పోరాట యోధుడు వి సిక్స్ ఓనరు కూడా వివేక్ గారికి కూడా ఉన్నట్లు అనేక వార్తా సంస్థలు వార్తలను ప్రకటించినాయి సో వీళ్ళందరి దగ్గర నుంచి వీళ్ళను కంట్రోల్లో ఉంచాలే అది కాకుండా వీళ్ళను వీళ్ళకు సంబంధించిన వాటిని కూల్చివేస్తూ ఇతర రియల్ ఎస్టేట్ రంగాన్ని హైదరాబాదులో ఉన్న రియల్ ఎస్టేట్ రంగాన్ని మొత్తాన్ని భయభ్రాంతులకు గురిచేసి వారి దగ్గర నుంచి వేల కోట్ల రూపాయల డబ్బులను వసూలు చేసి కాంగ్రెస్ పార్టీ అవసరాలను తీర్చి తన సీఎం సీటును కాపాడుకోవాలన్నది రేవంత్ రెడ్డి యొక్క ప్లాన్ ఆ ప్లాన్లకి వచ్చింది హైడ్రా దాని అసలు రూపం ఇది ఇదైనప్పటికీ మేము హైడ్రా అనేది ఒక అద్భుతమైన ఒక సిస్టమ్ని మేము తెచ్చాం హైదరాబాదులో భవిష్యత్ తరాలు ఉండడానికి అవసరమైన అనుకూలమైన వాతావరణాన్ని మేము తిరిగి సృష్టిస్తాం దాన్ని గత ప్రభుత్వాలన్నీ చెడగొట్టినాయి సో మేము తిరిగి సృష్టిస్తాము అని చెప్తూ చెరువులు కబ్జా అయ్యి నాణాలని కబ్జా అయినాయి అంటే ఒక చిన్న పాయింట్ మనం ఆలోచిస్తే మిత్రులారా హైదరాబాద్ నగరం ద సిటీ ఆఫ్ లేక్స్ అని అంటారు అటువంటి సిటీ ఎప్పటి నుంచి మన సిటీలో లేక్స్ అనేవి కనుమరుగైనవి అని మనం ఒక్కసారి ఆలోచిస్తే మిత్రులరా ఈ రేవంత్ రెడ్డి ఏదైతే నేతృత్వం వహించిండో తెలంగాణలా గా టీడీపీ పార్టీ కానీ సీమాంధ్ర నాయకులు కానీ తెలంగాణలో అడుగుపెట్టినప్పటి నుంచి హైదరాబాదులో ఆక్రమణలు అన్నీ వచ్చినాయి ఇవాళ హైదరాబాదులో ఆక్రమణలకు గురైన భూమంతా కూడా ఈ సీమాంధ్ర టీడీపీ నాయకుల దగ్గర సీమాంధ్ర కాంగ్రెస్ నాయకుల దగ్గర మాత్రమే పోగుపడి ఉన్నది అందరూ ఆ ఆస్తులన్నింటినీ కాపాడుకోవాలంటే ఎక్కడో ఒక చోట దర దరద డబ్బా డబ్బాలు నాలుగు రాళ్ళే సపోర్ట్ చేస్తే వాళ్ళందరికీ భయమై వాళ్ళందరూ డబ్బులు సంచులు తీసుకొచ్చిస్తే ఆ సంచులు తీసుకుపోయి ఢిల్లీలో కట్టాలి ఈ మధ్య ఇరవై సార్లు పోయిండు కదా ఢిల్లీకి ఈ ఇరవై సార్లు పోయిండు ఊకే వస్తుంటే ఇక్కడ ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు అని చెప్పని ఆ సోనియా గాంధీ గిట్లా వాళ్ళ అల్లుడిని పొర అల్లుడు పోయి సంచులు పట్టుకరమ్మని చెప్పని నిన్ననే వచ్చిండు ఇట్లా అన్నట్టు హైడ్రా అసలు ఉద్దేశం ఇది అయితే హైడ్రా మరొక పనిని కూడా చేస్తుంది హైడ్రా పేదవాడి గుండెల్లో గుణపాన్ని దించుతుంది ఎట్లా గుణపాన్ని దించుతుంది అంటే ఆక్రమ అనే ఆక్రమణ అనే దానికి అనేక అర్థాలు ఉంటాయి అనేక ఆక్రమణలో కొన్ని స్థాయిలు ఉంటాయి నిలువ నీడ కోసం ఒక పది గజాలు ఐదు గజాలు ఇరవై గజాలు ముప్పై గజాలు మహా అయితే తెలంగాణ నుంచి హైదరాబాద్ నగరానికి వలస వచ్చిన వలస జీవి హైదరాబాద్ నగరంలో ఒకవేళ ఆక్రమణ అంటూ జరిగితే నాళాల చుట్టూ కానీ మరెక్కడైనా కానీ జరిగితే వాడు చేసింది ఇరవై నుంచి ముప్పై గజాల జాగా అందులో ఒక గది గట్టుకొని హైదరాబాద్లో కూలీ నాలి చేసుకుంటూ వాడి చెమట చుక్క చిందిస్తూ వాళ్ళ పిల్లలను చదివించుకుంటూ అనేక కష్టాల మధ్యలో వాళ్ళ జీవితాన్ని గడుపుతున్నారు గస్వంటోళ్ళ ఇండ్ల మీదకి రేవంత్ రెడ్డి బుల్డోజర్ కూ బుల్డోజర్తో పోయి కూల్చి పడేసిండు అంటే దాని ఏంది ఎక్కడ హైదరాబాద్లో ఇండ్లని కూలుస్తున్నారు అంటే పేదవాడి కడుపు కొట్టి కాంగ్రెస్ పార్టీ ఖజానాను నింపుదామని చెప్పి రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నాడు నిన్న మహబూబ్ నగర్లో కూడా పుట్టు వాళ్ళు నలుగురు అంధులే వాళ్ళ ఇండ్లను రేవంత్ రెడ్డి కూల్చేసిండు దళితులు మైనారిటీలు వికలాంగులు ఉన్న ఆ కాలనీని నేలమట్టం చేసి పడేసిండు రేవంత్ రెడ్డి ఈ చర్యలన్నీ కూడా పేదవాడికి అన్నం పెడుతున్నాయా ఈ హైడ్రా పేరుతోని హైడ్రా పేరుతో రేవంత్ రెడ్డి ఆడుతున్న ఈ జగన్నాటకం మొత్తం కూడా ఈ మొత్తం ఎపిసోడ్ల హైడ్రా పేరుతోటి రేవంత్ రెడ్డి ఆడుతున్న ఈ నాటకంలో పేదవాడికి ఎక్కడైనా మేలు జరుగుతుందా పేదవాడికి ఒక్కడికైనా అన్నం దొరుకుతుందా వాడి నిల్వ నీడను కూల్చివేయటమే కాకుండా నీ హైడ్రాత్ పేరుతో నువ్వు వసూలు చేసుకోవడానికి పేదవాడి కడుపు కొడతానంటే ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి చెయ్యి ప్రజలకు కావాల్సిన పనులు చేయి నువ్వు చెప్పిన అభయహస్తాన్ని చేయి నువ్వేదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చినావో ఆ ఆరు గ్యారెంటీలను ఉపయోగించు అంతేగాని నీ చేతగానితనాన్ని నీ కాంగ్రెస్ పార్టీ నిస్సత్తువని నీకు పరిపాలనలో అనుభవం లేకపోవడాన్ని నీ అసమర్థ పాలనను కప్పిపుచ్చుకోవడానికి ఈ హైడ్రా లాంటి డ్రామాలు ఆడితే ప్రజలు ఓట్లతోని చెత్త కుప్పలు పడేస్తారండి సుబుయ్ నీ నోట్లోంచి ఏ రోజైనా ఒక సంస్కారవంతమైన మాట వచ్చిందా బడి పిల్లల ముందు కూర్చుని నువ్వు మాట్లాడిన మాటలు చూసినాం తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో నువ్వు మాట్లాడిన మాటలు చూసినాం నువ్వు ఈరోజు రాజీవ్ గాంధీ గురించి ఎన్ని మాటలు మాట్లాడినా నీ కాంగ్రెస్ పార్టీలో నీ గురించి ఒక స్పష్టమైన అవగాహన ఉంది ఒక స్పష్టమైన ఆలోచన ఉంది నువ్వు ఎందుకు బనికిరావు కాంగ్రెస్ కార్యకర్తల కోసం అని సో నేను ఒక్కటే చెప్తున్నా నా విషయ నా ఛానల్ నుంచి ఆర్టికల్ నైన్టీన్ నాకు ఇచ్చిన భావ హక్కు నా హక్కును నేను చెప్తున్నా నా హక్కును ఉపయోగించి నేను చెప్పదలుచుకుంది ఒకే ఒక విషయం ఏంటంటే నువ్వు ఏదైతే మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినవో ఆ మాటలను నెరవేర్చేదానికి ప్రయత్నించు నీ ఇమేజ్ పెంచుకోవడం కోసం నీ జేబులు నింపుకోవడం కోసం నీ కాంగ్రెస్ పార్టీ జేబులు నింపుకోవడం కోసం రేవంత్ రెడ్డి పేదల ఇండ్లు కూలుస్తామన్నా పేదల జోలికి వస్తామన్నా పేదలకు అన్యాయం చేస్తామన్నా కానీ ప్రశ్నించే మాలాంటి గొంతుకలు నిరంతరం నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాయి వెంటాడుతూనే ఉంటాయి